ఎక్కడా ఇది మీరే కదండి ఉండాలని చెప్పారు ఏమిటి మేడం పుట్టినరోజు ఇల్లంతా కలకల్లాడుతూ నందనవనంలే ఉండాలని చెప్తే దొడ్లో ఉన్న తొట్ల తీసుకొచ్చి ఇక్కడ పేర్మన దారి సార్ నీ పని ఏమిటో తెలుసా తెలుసండి పార్టీకి వచ్చిన వాళ్ళందరినీ లోపలి తీసుకొచ్చి కూర్చోబెట్టి అడిగింది ఇస్తూనే ఉండాలి తెలిసిందా ఏమో ఎందుకంటారా వస్తున్నాను సార్ నీ డ్యూటీ ఏమిటో తెలుసా చెప్పండి సార్ వచ్చిన వాళ్ళందరికీ దించేస్తూనే ఉండాలి వాళ్ళకి కావాలని వేస్తుండాలి అక్కడ లేదని వేస్తుండాలి తాగిన వేస్తుండాలి తాకపోయిన వేస్తుండాలి మేడం వయసు ఎంత ఫిఫ్టీ టూ ఏమిటి అమ్మాయి వయసు ఫిఫ్టీ టూ అమ్మాయి వయసు కదండి మీ వయసు నా వయసు ఎందుకు బర్త్డే అన్నారు కదా బర్త్డే చెప్పాను నీ బొంబ మేడం అంటే అమ్మాయి స్వప్న స్వప్న పుట్టినరోజు వేళ దాని ట్వంటీ టూ ట్వంటీ టూ కి ఫిఫ్టీ టూ కి ఏంటండి తేడా దాంట్లో టూ ఉంది దీంట్లో టూ ఉంది కదా నీకు అంత ఇంగ్లీష్ మాట్లాడడం సరదా పుడితే బెడ్రూమ్ లోకి వచ్చి సరిపేసి అప్పుడు నాతో మాట్లాడు మాట్లాడు బంద మాట్లాడవే అబ్బబ్బబ్బబ్బా ఇండియన్ కేవలం కోడ్ ప్రకారంగా మాక్సిమం ఫోర్ ఇయర్స్ నేను నా కట్టి వందేళ్ళు వేసి చాలా భగవంతుడు పట్టమాను అమ్మ కేసు కేసు అని పిలవడం ఏం బాలేదు వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన తక్కటి పేరుంది కదా లక్ష్మి అని లక్ష్మి కాదు సీతావా విన్నావా దాన్ని అలా పిలవాలో అలా పిలిచావు దానికి తృప్తి నాకు తృప్తి అవును ఈ వేళ నీ పుట్టిన రోజు సాయంకాలం పార్టీ ఉంది నువ్వు ఇంకా ఇక్కడ ఉన్నావంటే షాపింగ్ వెళ్ళక

హ్యాంగ్ ఓవర్ మీద ఒళ్లు మరిచి బండి నడుపుతున్నావని రుజువు చేసి ఐపీసీ సెక్షన్ టూ నైన్ సెవెన్ ప్రకారం మిమ్మల్ని లోపలికి తోయించగల రోజు బెంజులు వచ్చేవాడి ఏదో చిన్న చేంజ్ కోసం మోటార్ సైకిల్ మీద వస్తే నన్ను గాయపరిచినందుకు సెక్షన్ త్రీ టూ త్రీ ప్రకారం మీకు ఏడేళ్లు కఠిన కారాగార శిక్ష వేయించగల మిస్టర్ సెక్షన్ల మీద సెక్షన్ సెక్షన్లు చెప్తే నేను భయపడిపోతాను అనుకోకు చట్టం నాకు తెలుసు నువ్వే కాదు నేను లాయర్ని లాయర్ మీరు వచ్చి లాయర్ నేను కోర్ట్ లాయర్ సుప్రీం కోర్ట్ లాయరా సో వాట్ మై డియర్ లాయర్ గారు మీకు చట్టమంతా తెలిసి మాట్లాడుతున్నారు కదా మీ పెద్ద బండి నా చిన్న బండిని కుట్టిన శిక్ష ఏమిటి తులమాన ఏమిటి వంకాయ వంకాయ గురించా ఇదిగో ఈ డబ్బు తీసుకో కొత్త బండి కొనుక్కో ఈ బండి నా ఇంట్లో తెచ్చిపడే రోడ్ నంబర్ పన్నెండు ఇంటి నంబర్ ఇరవై రెండు

అహ కొరెను పోట్లాడారు సాయంత్రం లోపల అడ్రస్ పట్టుకొచ్చేసారు అడ్రస్ మీరే ఇచ్చారు అడ్రస్ నా బుకింగ్ నెంబర్ చెప్పలేదు కదా చెప్పకుండా తెలుసుకుని తెలియకుండా వచ్చిన వ్యక్తి బాబు మీరు రావుడు నాకు నిజంగా తెల్లగా ఉంది థాంక్యూ సో మస్ ఏదైనా కేసు మీద వచ్చారా అవ్వలేదు కేసు బుద్ధి లేగా వెళ్ళు ఇదిగో ఇదలా ఈమె సప్ర తల్లి నా భార్య గుడ్ మార్నింగ్ ఏమనుకోకండి కేసు అని పిలిచే తల్లి వచ్చేస్తూ ఉంటుంది నేను లాయర్ అవగానే ఒక కేసు పట్టుకున్నాను బాబు అదే ఫస్ట్ కేసు అదే లాస్ట్ కేసు ఆ కేసు వాళ్ళ నాన్నది ఆ కేసులో దురదృష్టవశాత్తు నేను ఓడిపోయాను ఓడిపోగానే వీళ్ళు ఆశిపోయింది ఆశిపోయినా మనం ఫీజు వేస్తాం కదా ఫీజు ఇవ్వమన్నాను ఫీజు లేదు పిల్లది కావలిస్తే పట్టుకెళ్ళమని శ్రీకుష్టు శమంతకం అని చెప్పినట్టు ఈ కేసు నాకు అప్పు అప్పచెప్పాడు బాబోయ్ లేదు బాబో మన సత్త ప్రకారంగా మన దేశంలో మాక్సిమం మనిషి పద్దాలు ఏళ్ళు చర్చ దీన్ని నాకు వేళ బాబు కట్టి నూరేళ్ళు చచ్చ విధించాడు బాబోయ్ చూశారా అల్లుడు గారి ముందు నన్ను ఎంసాగి చేస్తున్నారు అల్లుడా మీరే కదా అన్నారు ఏ అబ్బాయి నచ్చితే ఆయబ్బాయి అల్లుడు అని నాకు ఈ అబ్బాయి నచ్చాడు